హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే నేను దేవుణ్ణి మనస్ఫూర్తిగానైతే కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో అయితే పండగ ముందు ముందు రోజు అండి, సండే రోజు అండి. ఇంకా ఈవినింగ్ అయితే నేను, మా హస్బెండ్, మా చిన్న పాప అయితే మేము బయటకు వెళ్ళామండి. ఎందుకంటే ఇంకా పండగ వస్తే తెలిసిందే కదా, ఇల్లు డెకరేట్ చేసుకోవాలి, తోరణాలు ఇట్లా కట్టాలి, బంతి పూలు గుచ్చుకోవాలి, కట్టాలి కదా దర్వాజలకి. ఇంకా పువ్వులకి, పాప డ్రెస్కి అయితే షాపింగ్ వెళ్ళామండి. ఇంకా చూడండి, బంతి పూలు అయితే కొనడానికి వెళ్ళాం. రేట్లు అయితే చాలా తక్కువకే ఉన్నాయండి. నేను షాక్ అయ్యాను అసలు. ఎందుకంటే అసలు పండక్కి రేట్ అనేది ఎక్కువ ఉండాలి. దసరాకైతే 200 కేజీ ఉండే, కానీ ఇప్పుడైతే 60-70కి కేజీ అండి. బంతి పూలు చాలా తక్కువ ధరకే వచ్చాయండి ఈసారి పువ్వులు అయితే. ఇంకా మేమైతే తీసుకున్నాము. ఇంకా ఇంట్లో దర్వాజలకి, గేట్లకి కట్టాలి కదా అనేసి ఇంకా మేమైతే పువ్వులు కొనడానికి అయితే వచ్చాము. ఇంకా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. వీడియో నచ్చినట్లయితే please subscribe, like and share, comment చేయండి అండి. ఇంకా ఇక్కడైతే మేము గేటు కట్టడానికి అయితే నేను, వదిన ఇద్దరం కలిసి అయితే వర్క్ చేస్తున్నామండి. పూలు గుచ్చడానికైతే దేవుడికి, సారీ గేటు దగ్గరకండి. ఇంకా గేటు దగ్గర కుట్టిన తర్వాతకి ఇంకా ఇంట్లో కూడా కుచ్చుకోవాలి కదా. ఇంకా వదిన నేనైతే ఇట్లా సరదాగా కొద్దిసేపు మాట్లాడుకుంటానైతే ఇంక ఇద్దరం అయితే ఇక్కడ పూలు అయితే కుచ్చుతున్నాం చూడండి. పండగ ముందు రోజే పనులన్నీ చేసుకోవాలండి. నేనైతే ఎప్పుడైనా పండగ ముందు రోజే చేసుకుంటాను. ఇలాంటి బంతి పూలు కుచ్చడాలు, తోరణాలు కట్టుకోవడాలు, ఇంకా ఏదైనా వర్క్స్ ఉంటాయి కదా, పండగ దీపాంతాలు తోముకోవడాలు, ఇవన్నీ పండగ ముందు రోజే చేసుకుంటానండి. ఎందుకంటే పండగ రోజు కుదరదు కదా అసలు. ఇంకా పండగ రోజు చాలా పని ఉంటుంది కదా. ఇక్కడైతే మా పాప వీడియో తీస్తుంది, కొంచెం వీడియోస్ అయితే అడ్జస్ట్ చేసుకోండి. ఇంక ఇక్కడైతే వదిన నేను ఇద్దరం కలిసి అయితే గేటుకి అయితే బంతి పువ్వులు అయితే కడుతున్నాం చూడండి. పండగ అంటేనే పువ్వులండి. మనం ఎంత తిన్నా ఏం చేసినా రాని కళ పువ్వులు కడితేనే వస్తుందండి ఇంటికైతే కళ. నేనైతే అదే చెప్తాను, పువ్వులు, లైట్లు, డెకరేషన్, ఇంటి ముందు ముగ్గు, వీడితోనే పువ్వుల కళ, పండగ కళ అనేది, పండగ వైబ్రేషన్ అనేది కనిపిస్తుందండి. ఏం చేసినా రాని కళ పూలతోని తోరణాలతోనే ఇంటికి పండగ కళ అనేది వస్తుందండి. మా ఇంటికి కూడా అలాగే వచ్చిందండి. గేటుకు పూలు కట్టడం, మీద మేము లైట్లు పెట్టడంతోనే ఇంకా ఇల్లు అయితే కలగచ్చేసింది. ఇంకా మేమైతే మీద లైట్లు కూడా పెట్టుకున్నాంలేండి. ఇంకా నా కళ అయితే నెరవేరింది. ఒకప్పుడు అందరి ఇళ్ళలో చూస్తే నాకు ఉండేదండి ఇలాంటి కళ, నేను ఎప్పుడు ఇల్లు కొనుక్కుంటానో, నేను ఎప్పుడు ఇలా లైట్లు వేసుకుంటానో అనే కళ అయితే నాకు ఉండేదండి. లాస్ట్కి అయితే నాకు ఈ కళ అయితే నెరవేరింది. చూడండి మా ఇల్లు. మేము ఇంకా కొన్ని అయితే లైట్లు వేయలేదు, అప్పటికి కొన్ని వేసాము. ఆ రోజు నైట్లు వేసామండి. చూడండి మా ఇల్లు ఎంత బాగుందనేది నాకైతే చాలా బాగా నచ్చింది.
సో లైట్లు వేయడం వల్ల ఇంకా నా కల అయితే నెరవేరింది ఫైనల్గా. ఇంకా దాని తర్వాతకి గేటుకు కట్టేసిన తర్వాతకైతే నేను మళ్ళీ ఇంట్లోకి వచ్చానండి. ఎందుకంటే మళ్ళీ ఇంట్లో కూడా దర్వాజాలకి దేవుడి దగ్గరికి పువ్వులు కావాలి కదా. ఇంకా నేను ఇంట్లో మా హస్బెండ్తో మాట్లాడుకుంటానైతే ఇక్కడైతే పువ్వులు అయితే కుచ్చుతున్నాను చూడండి. సగం కుచ్చాను. నిజంగా అండి పండగ అంటే పని మామూలుగా లేదండి అసలు. నాకైతే 2 months నుండి మీకు ఆల్మోస్ట్ వీడియోలో చెప్తూనే ఉన్నాను కదండి. ఇంకా ఇప్పుడైతే కంప్లీట్గా 2 days నుండి వీడియోస్ అయితే నేను పోస్ట్ చేయడం లేదండి. రెస్ట్లో ఉన్నాను, రెస్ట్ తీసుకుంటున్నాను. వీడియోస్ కూడా నాకు చేయబుద్ధి కావట్లేదు. ఇంకా ఇవాళ మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను చూడండి. ఇంక ఇవి ఇంట్లో కట్టాలనేసి అయితే నేను గేట్ దగ్గర అయిపోయిన తర్వాతకి మళ్ళీ లోపలికి వచ్చి బంతిపూలు అయితే లోపల గుచ్చుతున్నాను. నేను కిరాయిన్లలో ఉన్నప్పుడు అందరూ లైట్లు కట్టుకుంటుంటే నేను అనుకునేది, వామ్మో ఇన్ని లైట్లు ఎట్లా కట్టుకున్నారో, ఎంత ఖర్చు అవుతుందో ఎట్లో, అసలు ఇలాంటివి మనం కట్టుకుంటామా, మనకంటూ ఒక డే వస్తుంది అనేసి నేను అందరినీ చూసి అనుకునేదాన్ని. కానీ ఆ దేవుడి దయ వల్ల, ఆ లక్ష్మీ దేవత దయ వల్ల నాకైతే నా కల కూడా నెరవేరింది. నేను కూడా ఇలా ఇంటికి లైట్లు అయితే సెట్ చేసుకున్నాను. నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. నాకు కొంచెం భయం అవుతుంది ఇలా డెకరేట్ చేసుకోవాలంటే, హ్యాపీ అనిపిస్తుంది అండి. ఎందుకో నాకు అర్థం కాదు, భయం కూడా అనిపిస్తుంది. ఇలా డెకరేషన్ చేసుకొని ఇట్లా ఫొటోస్ వీడియో తీయాలన్నా కూడా చాలా భయం అవుతుంది ఎందుకన్నా మనసుకు. కానీ సరే ఒక క్లిప్ తీద్దాం అనేసి అయితే తీసాను. భయం ఎందుకనేది అంటే చెప్పలేం కదండి, ఏ సిచ్యువేషన్ ఏది ఎట్లా జరుగుతుంది అనేది ఒక భయము. ఇంకా భయపడుకుంటుంటే కూడా ఏది ముందుకు పోలేం కదా, అందుకనేసి ఇంకా భయాన్ని పక్కన పెట్టేసి నేను వీడియోస్ అయితే తీసానండి. ఇది ఇంకా పండుగ రోజు అండి. ఇంకా పొద్దున్నే లేచి దేవుడి దగ్గర దీపాలు పెట్టాలి. లక్ష్మీ పూజ అయితే మేము ఈవినింగ్ చేస్తామండి. మార్నింగ్ అయితే నేను చేయను, ఎందుకంటే ఈవినింగ్ ప్రసాదాలు చేసి ఇంకా దేవుడికి ఏమన్నా నైవేద్యాలు అవి ఇవి చేసి నేను దీపాలు పెట్టేసి ఈవినింగే లక్ష్మీ పూజ అయితే చేసుకుంటానండి. మార్నింగ్ ఎప్పుడైతే నేను చేయనండి, నాకు ఈవినింగ్ చేసుకుంటేనే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి లక్ష్మీ పూజ. ఇంకా మామూలుగా మార్నింగ్ నేను పిల్లలు అందరం కలిసి అయితే పూజలు అయితే కూర్చున్నామండి. ఇక్కడ వీడియో తీసేది మా పాపనేనండి. ఇంకా పూజ అయితే ఇట్లా సింపుల్గా పూజ చేసుకున్నాను ఉదయం ఆ రోజు అయితే 9:30కు. ఇంకా పూజ అయిపోయిన తర్వాతకి ఇంకా నేను ఆఫ్టర్నూన్ నుండి వీడియో అయితే తీసాను. అది రేపటి వీడియోలో వస్తుందండి. నేను చేసిన ప్రసాదాలు, మళ్ళీ ఈవినింగ్ పూజ అండి. ఇంకా అన్నీ రేపటి వీడియోలో వస్తాయి చూడండి ప్లీజ్ అండి. నా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోమని అయితే నేను అడుగుతున్నాను. ఇక్కడ మాది దేవుడి దగ్గర గంట పోయిందండి. సో నేను అట్లా అందుకే గంట అయితే అట్లా కొడుతున్నాను. ఇంకా చూడండి సింపుల్గా చేసుకున్నాను నేనైతే పూజ. సాయంత్రం మాత్రం బాగా చేసుకుంటానండి నాకు అయినంతలో అయితే.
అందరికీ ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నానండి. నా వీడియోని కొంచెం షేర్ చేయండి, కొంచెం వ్యూస్ రావట్లేదు, వ్యూస్ వచ్చేయాలని అయితే రిక్వెస్ట్ చేయమని అడుగుతున్నాను. ఇంకో ఇక్కడ నేను దేవుడికి ఫ్లవర్స్ పెట్టుకున్నాను, ఇంట్లో ధూపం అవన్నీ అయితే వేసానండి. ఇంకా రోజు నేను ఎప్పుడైనా ధూపం వేస్తాను, ఇంట్లో ధూపం వేస్తేనే నాకు చాలా బాగా అనిపిస్తుందండి. పూజ అయిపోయిన తర్వాత ధూపం అయితే వేసాను చూడండి, ఇల్లంతా ధూపంతో అయితే నిండిపోయిందండి. ఇంకా తులసి చెట్టు కాడ కూడా నేను పూజ చేసుకున్నాను చూడండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. రేపటి వీడియోలో కలుసుకుందాం.